తెలుగు భాషకు ఎంతగానో కృషి చేసిన గీడుగు వెంకట రామ్మూర్తి గారి జయంతి సందర్భంగా రాజంపేటలోని బీజేపీ కార్యాలయంలో వారి చిత్రపటానికి ఘనంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నంద్యాల జిల్లా ఇన్ఛార్జి పోతుగుంట రమేష్ నాయుడు నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు ప్రజలుగా మనందరం సాధ్యమైనంతవరకు తెలుగు భాషనే మాట్లాడదాం, ఆచరిద్దాం, భావితరాలకు తెలుగు భాషను అందిద్దాం అని అన్నారు. తెలుగు ప్రజలందరికీ, తెలుగు మాట్లాడే వారందరికీ తెలుగు భాషా దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు వివి రమణ, పట్టణ ప్రధాన కార్యదర్శి Penugonda Ramana, railway Koduru assembly co convener Gadela Srinivasulu, B J P మండల కార్యదర్శి పెనిగలపాటి సుబ్రహ్మణ్యం నాయుడు, బీజేపీ పార్లమెంట్ నాయకులు తోట నగేష్, పట్టణ ప్రధాన కార్యదర్శి ఎన్ గిరీష్ తదితరులు పాల్గొన్నారు.
భాష కోసం వారు ప్రయత్నం చేస్తూ అన్ని పదాలు మనకు అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి గిడుగు వెంకటరామమూర్తి గారు. అటువంటి వ్యక్తి జన్మదినాన్ని పురస్కరించుకొని తెలుగు భాషా దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. కాబట్టి రాబోయే తరాలు ఇప్పటికే తెలుగు మర్చిపోయారు. వారందరికీ కూడా తెలుగు మన భావితరాలకు అందించాలి. మన భాషలో మనం ఫీల్ అవ్వాలి, లేదా మనం ఎప్పుడైతే మన భాష మీద మనకు పట్టుంటుందో అప్పుడే మనం వేరే భాషలు నేర్చుకోవడానికి కానీ, లేదా విజ్ఞానం సైన్స్ స్టూడెంట్స్గా కూడా సక్సెస్ అయిన వాళ్ళందరినీ కూడా చూస్తే మాతృభాషలో కష్టపడి చదివిన వారికే ఎటువంటి అవకాశం వచ్చింది, వేరే వారికి దక్కలేదు. ఉదాహరణకు మనం చైనాలో కానీ జపాన్లో కానీ మిగతా యూరోపియన్ కంట్రీస్లో చూసినప్పుడు వారు మాతృభాషకు ఇచ్చిన ప్రాధాన్యత, వారు మాతృభాషలో కష్టపడి చదివిన వాళ్ళకే సైన్స్లో కూడా నోబెల్ బహుమతులు వచ్చాయి. మన దగ్గర రాలేదంటే కేవలం మనమంతా ఇంగ్లీష్ మీడియం మోజులో పడి మన మాతృభాషను మనం మర్చిపోతున్నాం. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు. భవిష్యత్తు తరాలకు మన పిల్లలు బాగుండాలంటే మనం తెలుగు మాట్లాడుతూ మన పిల్లలకు కూడా, భావితరాల పిల్లలకు కూడా మన భాష పట్ల ప్రేమ, మక్కువ, మనం భగవద్గీత లేదా రామాయణం లేదా వేమన పద్యాలు ఇలా మన తెలుగు భాషలో ఉన్న కమ్మదనాన్ని వారికి తెలియజెప్పాలి. మనం శ్రీకృష్ణదేవరాయలు అంతటి వారే చెప్పాడు, దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పి. కాబట్టి తెలుగు భాషకు, మన మాతృభాషకు మనం ప్రాధాన్యత ఇవ్వాలని మరొకసారి గిడుగు వెంకటరామమూర్తి గారి జయంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తున్నాం. జై హింద్.